కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపత్రనేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచందురా. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం అరికాళ్ళ పద్మములను అన్నయో అమిరేను కన్న తండ్రి. నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసి తండ్రి. అన్నెకారి కడుపున ఓ అయ్య ఏల జన్మిస్తువయ్యా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా.